రెండోది ఈ ఫామ్ పాండ్స్ అనేది ఒకటి స్పెషల్ డ్రైవ్ కింద చేయమని ఒకటి. ఈ రెండు అంశాలు మెయిన్గా తీసుకున్నారు. ఆ తర్వాత వాటిలో కొన్ని వర్క్ అంటే ఫస్ట్ ఒకటి చెప్పింది మనకి వేజ్ ఇంప్రూవ్మెంట్ అనేది జరగాలి. ఈరోజు కూడా విలేజ్లోకి వెళ్ళి నేను చూస్తే 230, 240 యావరేజ్గా వస్తుంది. ఇంకా మనకు 10 రోజులు టైం ఉంది. నేను చెప్పాను, కొంత రెండు విలేజ్లో తిరిగాను, రెండు రెండు ప్లేస్లో చూశాను, రెండు రెండు చోట్ల నేను ఆ వేతనదారులతో మాట్లాడాను. మార్నింగ్ ఒక 3 అవర్స్, ఈవినింగ్ ఒక 3 అవర్స్ పని చేసుకోమనండి. రెగ్యులర్గా ఎండలో 10 తర్వాత, 11 తర్వాత చేసుకోకుండా మార్నింగ్ ఒక 3 అవర్స్, ఈవినింగ్ ఒక 3 అవర్స్ చేసుకుంటే నీకు 6 అవర్స్ చేస్తే నీకు 300 రూపాయలు వేతనం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేయండి, ప్లాన్ చేయండి. రెండోది 100 డేస్ అనేది కంప్లీట్ అవ్వాలి. నేను ఇవాళ చూసిన రెండు చోట్ల పని ప్లేసుల్లో కూడా 60 రోజులు, 70 రోజులు అనే చెప్తున్నారు. ఎక్కడ కూడా 100 రోజులు కంప్లీట్ అయిన అయితే పరిస్థితి కనబడట్లా. ఈ రెండు ఒకటి మీరు ఐడెంటిఫై చేయండి. రెండు. మూడోది ఏంటంటే సీఎం గారు చెప్పింది ఈ రోజు బహుశా మీరు అందరూ మండలాల్లో చేశారు, అది గ్రూపుల్లో కూడా వచ్చింది. ఈ ఈ ఈరోజు చూస్తే రెండు చోట్ల కూడా అక్కడ 100 డేస్ వచ్చినాయి లేవు. మీకు వేజ్ ఇంప్రూవ్మెంట్ 230, 240 దగ్గర మాత్రం ఆగిపోయే పరిస్థితి ఉంది. సో దయచేసి దాని మీద ఒకటి కాన్సన్ట్రేట్ చేయండి. రెండోది, ఈరోజు అన్ని చోట్ల కూడా మీరు ఇవాళ ఈ ఫామ్ పాండ్స్ అనేది మీరు లాంచ్ చేశారు. మనకి యాక్చువల్గా 11,522 ఎన్ని వచ్చినాయి మనకి. మన టార్గెట్ 11,500 ఇమ్మన్నారు. దాన్ని 3 నెలల్లో చేయమన్నారు. మార్చి, April, May, March, April, May, June.
June.
ఈ నెల 3200, మార్చి నెలలో 3200. అందులో మీరు ఆల్రెడీ 2200 మీరు గ్రౌండ్ చేశారు. ఆ మిగతా 1000 కూడా గ్రౌండ్ చేయాలి. ఈ 37వ తారీఖు కల్లా టోటల్గా మీరు అవి కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి. ఈ 37 తారీఖు మొత్తం టోటల్గా 3200 ఏదైతే మార్చి నెల టార్గెట్ ఉందో దాన్ని మీరు కంప్లీట్ చేసే విధంగా మీరు యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోండి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకోవాలి. అవి తీసుకుంటేనే మీరు ఆ స్పెల్ అవర్స్ వర్క్స్ కింద మీరు ఏప్రిల్, మే, జూన్లో చేయగలుగుతారు. ఏప్రిల్, మే అయితే మీ మండల ప్లాన్ మీ మండలాల నుంచి అప్రూవ్ చేసి మన దగ్గర దాదాపు మే నెల అయ్యింది. సో మే.